నెల్లూరు నగరం మూడవ డివిజన్లో తెలుగుదేశం పార్టీ నేత కేతంరెడ్డి వినోద్ రెడ్డి స్థానిక నాయకులు, కార్యకర్తలతో కలిసి ఇంటింటి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ఇంటింటికెళ్లి టీడీపీ సూపర్ సిక్స్ కరపత్రాలు ప్రజలకు అందజేసి రానున్న ఎన్నికల్లో ఎంపీగా వేమిరెడ్డిని, ఎమ్మెల్యేగా నారాయణలను భారీ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా కేతంరెడ్డి వినోద్ రెడ్డి మాట్లాడుతూ గత ఐదేళ్లుగా నెల్లూరు సిటీ నియోజకవర్గం అభివృద్ధికి నోచుకోక ఏ రకంగా వెనుకబడిపోయిందో ప్రతి ఒక్కరూ చూస్తున్నారని అన్నారు. ఈ ఎన్నికలతో సిటీ అభివృద్ధికి పునాది చాలా బలంగా పడుతోందని చెప్పారు. ఆ బలమైన పునాదికి నాలుగు స్తంభాలుగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్, ప్రభాకర్ రెడ్డి, నారాయణలు నిలవనున్నారని అన్నారు. ప్రజల ఆశీస్సులతో సుస్థిరమైన ప్రభుత్వం ఏర్పడడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన నెల్లూరు పార్లమెంటుకి ఎంపీ అభ్యర్థిగా నిలబడినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించండి. అదేవిధంగా నెల్లూరు సిటీ నియోజకవర్గానికి నిలబడినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థిగా పొంగూరు నారాయణ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించండి అని చెప్పి నెల్లూరు సిటీ నియోజకవర్గంలోని మూడో డివిజన్ వేణుగోపాల నగర్ ప్రాంతంలో ఈరోజు ప్రతి ఇంటింటి తిరిగి ఈ కరపత్రాన్ని పంపిణీ చేస్తూ వారు చేసినటువంటి అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రతి ఒక్క ఓటరికి తెలియజేసుకుంటూ ఈరోజు మహిళలందరూ కూడా చాలా ఉత్సాహంగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఇంత మండుటెండలో కూడా తిరుగుతూ ఉన్నారు. ఈరోజు ముఖ్యంగా మనం చెప్పుకోవాలి అంటే ఏదైనా ఒక స్ట్రక్చర్ నిలబడాలన్నా, ఏదైనా ఒక వ్యవస్థ బలపడాలన్నా దానికి మూలంగా నాలుగు స్తంభాలు మూలంగా ఉంటాయి. అలాంటి నాలుగు స్తంభాల్లో ఈరోజు నెల్లూరు పార్లమెంటుకి నిలబడుతున్నటువంటి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒకరైతే, నెల్లూరు సిటీ నియోజకవర్గానికి నిలబడుతున్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ గారు రెండో పిల్లర్ అయితే, మూడో పిల్లర్గా అభివృద్ధి ప్రదాత చంద్రబాబు నాయుడు గారు అయితే, నాలుగవ పిల్లర్గా పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం పాకులాడేటటువంటి వ్యక్తి. కాబట్టి ఈ నాలుగు స్తంభాలతో ఈ రాష్ట్రం కావచ్చు, ఈ పార్లమెంటు కావచ్చు, ఈ నియోజకవర్గం కావచ్చు, ఏదైతే మనం అనేక దశాబ్దాలుగా వెనక పడినటువంటి పరిస్థితిలో మనం ఉన్నామో, ఎటువంటి అభివృద్ధికి నోచుకోనటువంటి పరిస్థితిలో మనం ఉన్నామో, ఇటు రైతాంగం కావచ్చు, విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, మహిళలు కావచ్చు, వ్యవస్థలు కావచ్చు, కార్మికులు, కర్షకులు పడుతున్నటువంటి కష్ట నష్టాల నుంచి బయటపడడానికి ఒకే ఒక ఆధారుగా ఈరోజు నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు బలపరిచినటువంటి ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలా, అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా నెల్లూరు సిటీ నియోజకవర్గానికి పొంగూరు నారాయణ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ప్రతి ఓటర్ని కూడా మనం విన్నవించుకుంటా ఉన్నాం. ఇప్పటికే ప్రజల్లో చాలా చైతన్యం అనేది వచ్చింది. ఏ ఒక్కరిని కలిసినా కూడా ఖచ్చితంగా ఈసారి అలయన్స్ లో సైకిల్ గుర్తుని ఆశీర్వదిస్తామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఇష్టపూర్వకంగా చెప్తున్నటువంటి మాటలు మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పటికే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జిల్లా నలుమూలల్లో ఆయన పెట్టినటువంటి వాటర్ ప్లాంట్లు కావచ్చు, ఆయన చేసినటువంటి దైవ ధార్మిక కార్యక్రమాలు కావచ్చు, మతాలకు అతీతంగా ఆయన ఈరోజు దాదాపుగా రెండు వందల యాభై మంది విద్యార్థులకి ప్రతి సంవత్సరం ఉచితంగా కార్పొరేట్ విద్య అందించేటటువంటి విధానం కావచ్చు, విపిఆర్ విద్య పేరుతో విద్యను అందించడమే కాదు, వారి ట్రాన్స్పోర్ట్ కానించి, వారి షూలు కానించి, సాక్సులు కానించి, బుక్స్ కానించి ప్రతి ఒక్కటి కూడా ఆయన ఉచితంగా అందిస్తా ఉన్నారు విద్యార్థులకి. అదేవిధంగా వైద్యపరంగా కూడా హాస్పిటల్ కట్టించి ప్రతిరోజు అనేక మంది పేదలకు కూడా వైద్య సదుపాయాలను అందిస్తా ఉన్నారు. కాబట్టి ఇటువంటి వ్యక్తులు ఏంది అంటే ఈరోజు నారాయణ గారు ఏ విధంగా సిటీని అభివృద్ధి చేశారో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. వీళ్ళిద్దరూ కూడా ప్రజల దగ్గర
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.